శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తల్లి మనసు. రచించిన వారు ముసునూరి పేరయ్య శాస్త్రి గారు. కథ విందాము. మధ్యతరగతి వాళ్లకి పిల్లలకు బడులు తెరవడం పెద్ద గండము అనే చెప్పాలి. ఫీజులు కట్టాలి, పుస్తకాలు కొనాలి, పాడైతే బూట్లు కొనాలి, యూనిఫామ్లు కుట్టించాలి. తప్పని ఖర్చులు, పిల్లల పట్ల పెద్దల బాధ్యతలు. ఎలా ఈ గండం నుండి బయటపడాలోనని అందరిలాగే ప్రభాకరము ఆలోచిస్తున్నాడు. పైగా క్రితం నెల భార్య అనారోగ్యం వల్ల లోటు బడ్జెట్, జీతమొచ్చిన మర్నాడే జేబులు ఖాళీ అయ్యే సగటు జీవితానికి పిల్లల చదువు పెద్ద సమస్యే. మరి ఏమిటి ఆలోచిస్తున్నారు? పిల్లల ఫీజుల గురించేనా? భర్తకి టీ కప్పు అందించి ఎదురుగా కూర్చుంటూ అడిగింది ప్రభాకరం భార్య పద్మ. అవునన్నట్లు తల ఆడించాడతను. పద్మ భర్త వైపు జాలిగా చూసింది. అప్పుడప్పుడు భర్తకు తెలియకుండా తీసి దాచుకున్న డబ్బులు సైతం ఇంటి పులుసులోనే పడిపోతుంది. తను ఏమివ్వగలదు? ఒక మాట చెప్పనా? ఏదో స్ఫురించినట్లు హఠాత్తుగా అంది పద్మ. ఏమిటి? మొన్న మధ్య మీ అమ్మగారిని 500 అడిగి తీసుకుని మళ్ళీ ఇచ్చేశారుగా, మళ్ళీ అడగండి అంది. పాపం, ఆవిడకున్న ఆస్తే ఆ 500. అస్తమాను ఊరికే అడగడం లేదు కదండి, 2 నెలల్లో ఇచ్చేదురు కాని. ప్రభాకరం ఆలోచించాడు. ఈ పరిస్థితుల్లో బయట అప్పు దొరకడం కూడా కష్టమే. భార్య చెప్పినట్లు చేసేస్తే ప్రస్తుతం ఈ గండం నుండి బయటపడవచ్చును అనిపించింది. అమ్మా పిలిచాడు. తల్లి కామాక్షి వచ్చింది. ఏమిట్రా అంటూ. అమ్మా, ప్రస్తుతం పిల్లలకి ఫీజులు కట్టాలి. ఆ మధ్య 500 సర్దావుగా, ఆ డబ్బు మళ్ళీ ఇచ్చావంటే 2 నెలల్లో తిరిగిచ్చేస్తాను అని కొడుకు అన్నాడో లేదో ఆమె కంగారు పడిపోయింది. నా దగ్గర ఒక్క పైసా లేదు. అప్పుడేదో ఉంది కాబట్టి సర్దాను గాని ఇప్పుడు నా దగ్గర పైసా లేదు నాయనా అంది. ప్రభాకరం ముఖం చిన్నబోయింది. పద్మ అత్తగారి వైపు గుర్రుగా చూసింది. ఆ తర్వాత పద్మ, అది కాదండి అత్తయ్య గారు, ఖర్చులో ఉన్నారు కాబట్టి అడిగారు. 2 నెలల్లో తప్పక ఇచ్చేస్తారు. మీ దగ్గర మాత్రం పెట్టెలో పడుండాల్సిందేగా అంది. అంతే, వెంటనే కామాక్షి లేచి తన గదిలో నుంచి పెట్టె తీసుకొచ్చింది. కోడలి ముందు పెట్టింది. అందులో బట్టలన్నీ తీసి దులిపింది. దాంట్లో డబ్బులు లేవు. ప్రభాకరం తెల్లబోయాడు. పద్మ ముఖం తిప్పుకుంది. కామాక్షి బట్టలు సర్దుకుని పెట్టెతో తన గదిలోకి వెళ్ళిపోయింది.
అయినా ఆవిడ ఇది వరకటి మనిషి కాదు, చాలా మారిపోయారు. బహుశా ఆ డబ్బు మీ చెల్లెలకే ఇచ్చుంటారు. అయినా ఆ డబ్బులు మాత్రం అప్పుడప్పుడు మీరు ఉంచుకోమని ఇచ్చిన డబ్బులేగా నిష్ఠూరంగా అంది. పద్మ, ఆవిడనేమి అనకు అని భార్య మీద చిరాకు పడ్డాడే కాని తల్లి ప్రవర్తన అతనికి కూడా నచ్చలేదు. ఒకరు ఇవ్వనంత మాత్రాన పనులు ఆగిపోవు గదా. వేరే ప్రయత్నం చేశాడు. పిల్లల ఫీజులు కట్టాడు. రోజులు గడుస్తున్నాయి. అనుకోకుండా ఒకరోజు కామాక్షికి అనారోగ్యం చేసింది. వెంటనే హాస్పిటల్లో చేర్చవలసి వచ్చింది. డాక్టర్ ఫీజులు, మందులు, జేబులో ఉన్న డబ్బు ఖర్చు పెట్టాడు. ఆమె పరిస్థితి మరింత క్షీణించిందన్నారు డాక్టర్లు. ఖరీదైన మందులు రాసిచ్చారు. అప్పు కోసం నానా తంటాలు పడ్డాడు. కానీ ఎక్కడా ఒక్క పైసా దొరకలేదు. ఒకే ఒక ఆశ. తల్లి దగ్గరకొచ్చాడు. అమ్మా పిలిచాడు. ఆమె కొడుకును చూసింది కళ్ళు తెరిచి. తల్లిని అడగాలంటే గుండె కోస్తున్నంత బాధ. అయినా తప్పని పరిస్థితి. నీ దగ్గరున్న 500 ఎక్కడ పెట్టావమ్మా? చాలా అవసరం, మళ్ళీ ఇచ్చేస్తాను అన్నాడు కంటతడితో. అంత అనారోగ్యంలోనూ ఆ మాటలు విని ఆమె కంగారు పడింది. తల తిప్పేసుకుని, నా దగ్గర లేవని చెప్పాను కదరా అంది నెమ్మదిగా. లాభం లేదు అనుకున్నాడు. బయటికొచ్చాడు. మందుల షాపు వాడి కాళ్లా వేళ్లా పడి మందులు తీసుకున్నాడు. హాస్పిటల్కొచ్చాడు. కానీ డాక్టర్ ఎదురై, సారీ ప్రభాకరం, ఆమెకు ఇవే చివరి ఘడియలు, ఇంటికి తీసుకువెళ్ళండి అన్నాడు. ప్రభాకరం నిర్ఘాంతపోయాడు. తల్లి దగ్గరకొచ్చాడు. ఆమె డొక్కలు ఎగరేస్తోంది. ఆమె పిలిచినా పలకడం లేదు, కనీసం చూడటం లేదు. పద్మ పిల్లలు మంచం అంచున కూర్చుని ఏడుస్తున్నారు. ప్రభాకరం కొడుకుని పిలిచి, బాబు, ఈ మందులు షాప్లో ఇచ్చేసిరా అని పంపాడు. తన స్నేహితులకు కబురు పంపాడు. వారు రాగానే తల్లిని ఇంటికి చేర్చాడు. బంధువులకి తెలియపరిచాడు. చెల్లెలి దగ్గరికి మనిషిని పంపించాడు. తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో కామాక్షి తుది శ్వాస విడిచింది. తెల్లవారింది. కామాక్షి మరణ వార్త ఊరంతా వ్యాపించింది. ప్రభాకరం ఒక మూల ఏడుస్తూ కూర్చున్నాడు. ఎందుకు ఆలస్యం? అంతిమయాత్రకు సిద్ధం చేయండి, ఎవరో పెద్ద మనిషి అరిచాడు. ప్రభాకరం జేబులు తడుముకున్నాడు. పైసా లేదు. ఈ పరిస్థితుల్లో కూడా అప్పు చేయవలసి వచ్చిన తన దౌర్భాగ్యపు పరిస్థితికి తనపై తనకే కోపం. ఇంతలో ప్రభాకరం, మీ అమ్మగారు పోయారట కదా, ధైర్యంగా ఉండు, నిన్ను నిన్న ఏదో పనుండి విజయవాడ వెళ్ళి ఉదయం వచ్చేసరికి ఈ వార్త బాధగా అన్నాడు పక్కింటి రమణయ్య గారు. రమణయ్య గారంటే కామాక్షికి ఎంతో అభిమానం. అన్నయ్య అన్నయ్య అని పిలిచేది. అదే చెప్పి ఆయన బాధపడ్డాడు. ఆయనే మళ్ళీ అన్నాడు, చూడు నాయనా, ఇంకా ఆలస్యం దేనికి, ఇదిగో ఈ 500 తీసుకో. ఈ 500 నేనిస్తున్నవి కాదు, ఎప్పుడో మీ అమ్మే ఉంచమని ఇచ్చింది. నా అంత్యక్రియల సమయంలో అయ్యో తల్లి పోయిందనేవాడు బాధపడాలి కానీ ఎలా ఈ గండం నుండి బయటపడాలా అని నా కొడుకు బెంగపడకూడదు అని ఈ డబ్బిచ్చింది. పైగా ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దని ప్రమాణం కూడా వేయించుకుంది నాయనా అని 500 కాగితాన్ని అతని చేతిలో పెట్టాడు రమణయ్య. ఆ కాగితాన్ని చూసి బావురుమన్నాడు ప్రభాకరం. తల్లి శవంపై పడి చిన్న పిల్లాడిలా ఏడుస్తూ, అమ్మా నన్ను క్షమించు, నన్ను క్షమించమ్మా అని అంటున్నాడు. అతని కడుపులోని బాధ కన్నీటిగా కరిగి బయటికి రావడమే మంచిది అన్నట్లుగా అందరూ చూస్తూ నిలబడ్డారు. అంతిమ యాత్రకు ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. కాలం కరుగుతూనే ఉంది. అతను ఏడుస్తూనే ఉన్నాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.